గండికోటపై జూలై పద్నాలుగున ఇంటర్ విద్యార్థిని దారుణ హత్యకు గురైంది. ఈ ఘటన అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. ఇప్పటికే ఎనభై ఐదు రోజులు దాటినా నిందితులు ఎవరనేది తేలలేదు. ఇందుకు పోలీసులు చివరి అస్త్రంగా సాంకేతికతను ఎంచుకున్నారు. ఈ క్రమంలో హత్య కేసుకు సంబంధించి అనుమానితులను ఆగస్టు ఇరవై ఆరున జమ్మలమడుగు కోర్టులో హాజరుపరిచారు. ప్రియుడు లోకేష్ తో పాటు సోదరులు సురేంద్ర, కొండయ్యకు పాలిగ్రాఫ్ టెస్ట్ చేయనున్నారు. ఈ మేరకు ముగ్గురు అనుమానితులను మూడు రోజుల పాటు పాలిగ్రాఫ్ టెస్ట్ చేయనున్నారు. రైట్, ఇక ఈ ఘటనకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. హుస్సేన్, గండికోట విద్యార్థిని హత్య మాత్రం మిస్టరీగానే మారిపోయింది. దీనికి సంబంధించి ఇప్పుడు పాలిగ్రాఫ్ టెస్ట్ చేయనున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
Okay, thank you Deepika. Kadapa జిల్లా గండికోట మైనర్ బాలిక మర్డర్ వ్యవహారంలో కీలకమైనటువంటి మలుపులు చోటు చేసుకున్నాయని మనం చెప్పుకోవచ్చు. మర్డర్ జరిగి దాదాపు వంద రోజులైనటువంటి నేపథ్యంలో మర్డర్ మిస్టరీ దాదాపుగా క్లియర్ అయ్యే స్టేజికి వచ్చిందని కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే లవర్ తో కలిసి ప్రొద్దుటూరు కాలేజ్ వద్ద నుంచి గండికోటకు వెళ్లినటువంటి ఇంటర్ విద్యార్థిని అదే రోజు దారుణమైనటువంటి హత్యకు గురైంది. ఈ సందర్భంలోనే ఈ కేసు పరిష్కారం కాని అత్యంత క్లిష్టమైన కేసుగా పోలీసు యంత్రాంగానికి పరిణమించిందని చెప్పుకోవచ్చు. నెలల తరబడి ఈ కేసు పరిష్కారం కోసం వందల సంఖ్యలో పోలీసులు దాదాపుగా పద్దెనిమిది టీంలుగా ఏర్పడి గండికోటలోనే మకాం వేసి విచారించారు, అన్ని రకాలుగా పరిశోధించారు. అయితే ఎలాంటి ప్రాథమిక ప్రాథమికమైనటువంటి సాక్ష్యాలు కూడా వదలకుండా హంతకులు అత్యంత చాకచక్యంగా మర్డర్ కు ప్లాన్ చేసినట్లుగా అక్కడ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మనకు తెలిసేటువంటి అంశం. దీంతో లవర్ తో పాటు ఇద్దరు సోదరులకు పాలీగ్రాఫ్ పరీక్షల కోసం జమ్మలమడుగు కోర్టు అనుమతితో పోలీసులు హైదరాబాద్ ల్యాబ్ కు తీసుకెళ్లారు. ఈ ముగ్గురిలో ఈ సోదరులు అయినటువంటి సురేంద్ర, కొండయ్యలతో పాటు లవర్ లోకేష్ కూడా ఉంటున్నారు. ఈ ముగ్గురు నిన్నటి రోజు హైదరాబాద్ కు బయలుదేరారు. బయలుదేర హైదరాబాద్ బయలుదేరడమే కాదు, అక్కడికి చేరుకున్నారు. ఈ ముగ్గురిని ఈ నెల పదవ తేదీలోగా పరీక్షలు నిర్వహించేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ పరీక్షల్లోనైనా అసలు హంతకులు ఎవరో తేలిపోయేటువంటి అవకాశం ఉన్నట్లుగా పోలీసు యంత్రాంగం భావిస్తుంది. ఎందుకంటే ఇంటర్ విద్యార్థిని సొంత కుటుంబీకులే హత్య చేసి ఉంటారని, ఇది కేవలం పరువు హత్యగానే భావించాల్సి వస్తుందన్నటువంటి అనుమానాలు తొలి నుంచి వస్తున్నాయి. ఈ సందర్భంలోనే పోలీసులు కుటుంబ సభ్యులను సైతం స్టేషన్ కు రప్పించి పలుమార్లు గతంలో విచారించడం జరిగింది.
అయినప్పటికీ కూడా తమ పుట్టింటి ఆడబిడ్డను మేమెందుకు చంపుకుంటామనేటువంటి ఒకే ఒక్క జవాబు తప్పితే వారి నుంచి మరో ఆన్సరు రాకుండా ఉండిపోయింది. ఈ పరిస్థితుల్లో గండికోటకు తరచూ వస్తున్నటువంటి అనుమానితులను, అలాగే అక్కడ తిరిగేటువంటి గంజాయి బ్యాచ్లను, అలాగే మందు బాబులను సైతం పోలీసులు ఇంటరాగేట్ చేశారు. హత్య జరిగిన రోజు గండికోటకు వచ్చినటువంటి పర్యాటకులను అందరినీ గుర్తించి విచారించారు. దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారిని కూడా నేరుగా వారి ఇళ్ల వద్దకు పోయి కూడా పోలీసు బృందాలు విచారించాయి. సాక్ష్యాధారాలను సేకరించేటువంటి ప్రయత్నాలు కూడా చేశాయి. అయినప్పటికీ కూడా ఎలాంటి ఫలితాలు కనిపించలేదు. ఇదిలా ఉండగా హత్యకు సంబంధించి హత్య జరిగినటువంటి మరుసటి రోజే ఆ అంటే అక్కడికి వచ్చినటువంటి కర్నూలు హత్య జరిగినటువంటి పద్నాలుగు అంటే జూలై పద్నాలుగో తేదీ పద్నాలుగో తేదీ అక్కడికి ఆ కర్నూలు రేంజ్ కు సంబంధించినటువంటి డిఐజీ కోయ ప్రవీణ్ అక్కడికి రావడం జరిగింది. రావడంతోనే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అన్నింటినీ అన్నింటినీ విశ్లేషించి ఆ ఈ అమ్మాయి పైన అంటే ఆ హత్య జరిగినటువంటి ఆ యువతి పైన ఎలాంటి లైంగిక దాడి జరగలేదు, అలాగే ఆ నగల కోసం కూడా ఎలాంటి అఘాయిత్యాలు జరగలేదు, అటువంటి పరిస్థితుల్లో ఆ ఈ లో ఆమె పైన అత్యాచారం జరగలేదు కాబట్టి ఈ ఈ హత్యలో లోకేష్ అంటే లవర్ ఉన్నటువంటి లోకేష్ ప్రమేయం కూడా ఏమాత్రం లేదని కూడా ఆయన చెప్పడం జరిగింది.
హుస్సేన్, ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ లో నిజానిజాలు ఎంతవరకు తెలిసే అవకాశం ఉందని చెప్తున్నారు పోలీసులు.
అలాగే
ఇది వరకు ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ వేరే ఏదైనా కేసులలో ఉపయోగించారా?
అంటే ఈ పాలిగ్రాఫ్ అనేటువంటి టెస్టులు ఇప్పటి వరకు అంటే పోలీసు రికార్డుల ప్రకారము దాదాపుగా రెండు అంటే ఇరవై సంవత్సరాల కాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా జరగనటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి టెస్టులు అంటే లైవ్ డిటెక్టివ్ అనేటువంటి ఆ లై లై డిటెక్టివ్ అనేటువంటి ఈ టెస్టులు కేవలం మనం సినిమాల్లో మాత్రమే చూసింటాం. ఈ ఈ పరీక్షల్లో నిజంగా వాస్తవాలు తేలుతాయనేటువంటి విషయం కూడా పోలీసులు చెప్తున్నారు. ఈ రకమైన ఈ రకమైనటువంటి టెస్టులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఇరవై ఏళ్ల కాలంలో ఎక్కడ కూడా జరిగినటువంటి దాఖలాలు లేవు. అయితే అలాంటి అరుదైనటువంటి పరీక్షలు కేవలము కడప జిల్లా గండికోటలో జరిగినటువంటి ఈ ఇంటర్ విద్యార్థిని విషయంలోనే ఈ రకమైనటువంటి టెస్టులు ఎదుర్కోబోతున్నారు ఆ నిందితులు అంటే అనుమానితులు. ఎందుకంటే ఈ ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు దాదాపుగా ఆరు వందల మందిని పోలీసులు విచారించడం జరిగింది. వీరిలో వీరి వీరి ఈ ఆరు వందల మంది నుంచి కూడా ఎలాంటి సాక్ష్యాలు కానీ ఎలాంటి మర్డర్ చేసినటువంటి ఆనవాళ్లు చూసినాము అనేటు చూ చూశామని చెప్పేవాళ్ళు కూడా ఏమాత్రం లేరు. అయితే తొలి నుంచి కూడా పోలీసులకు ఒక అనుమానం అయితే ఉంది, కుటుంబ సభ్యులే ఈ హత్యను ఖచ్చితంగా చేసి ఉంటారనేటువంటి అనుమానం కూడా చెప్పారు. అంతేకాకుండా కర్నూలు రేంజ్ డిఐజీ ఒక సందర్భంలో అంటే కోయ ప్రవీణ్ ఒక సందర్భంలో ఆ మీడియా ముందు కొన్ని ఆ నిజానిజాలను కూడా ఆయన చెప్పడం జరిగింది. సురేంద్ర అంటే హత్య అమ్మాయి ఆ రోజు అంటే జూలై పద్నాలుగో తేదీ జరిగినటువంటి ఆ హత్యకు సంబంధించి అదే రోజు అక్కడ ఉన్నటువంటి ఆ లభించినటువంటి సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆ టైంలో హత్య జరిగినటువంటి సమయంలో ఆ అంటే ఈ అమ్మాయికి సంబంధించినటువంటి అన్న సురేంద్ర ఆ గండికోట ప్రాంతానికి వచ్చాడు. అక్కడ కేవలం ఇరవై ఐదు నిమిషాలు మాత్రమే గడిపాడు. ఆ ఇరవై ఐదు నిమిషాల్లోనే ఈ మర్డర్ జరిగి ఉంటుందనేటువంటి ఒక కీలకమైనటువంటి విషయాన్ని ఆ కోయ కోయ ప్రవీణ్ వెల్లడించడం జరిగింది. అంతేకాదు, ఆమెను బలంగా పొట్టలో ఆ అంటే పొట్ట పొట్టలో తన్నడంతోనే బలంగా తన్నడంతోనే ఆమె లివర్ ఛిద్రమై చనిపోయిందని కూడా ఆ కోయ ప్రవీణ్ వెల్లడించడం జరిగింది. అయితే ఈ ఈ ఇటువంటి అనేకమైనటువంటి కారణాల ప్రకారంగా ఈ ఈ ఈ ఈ మర్డర్ను ఖచ్చితంగా కుటుంబ సభ్యులే చేసి ఉంటారు అనేటువంటి ఉద్దేశంతోనే వారిని పాలిగ్రాఫ్ పరీక్షలకు పంపించడం జరిగింది.
Right
Deepika.
right Hussain, thank you.